హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్టోబర్లోగా పదవీ విరమణ పొందే ఉద్యోగులకు నేరుగా డిఏ చెల్లింపు. వచ్చే అక్టోబర్ 31లోగా పదవీ విరమణ పొందే ఉద్యోగులకు కరువు భత్యం డిఏ బకాయిలను నేరుగా నగదు రూపంలో చెల్లించాలని ఆర్థిక శాఖ సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. 2022 జనవరి 1 నుంచి 2023 మే 31 వరకు ప్రభుత్వం చెల్లించాల్సిన డిఏ బకాయిలపై మార్గదర్శకాలు జారీ చేసింది. ఒక ఉద్యోగి పదవీ విరమణ తేదీకి 4 నెలల ముందు నుంచి జీపీఎఫ్ ఖాతాలో డిఏ జమ చేయకుండా మినహాయింపిస్తున్నట్లు తెలిసింది. ఇతర ఉద్యోగులకు వారి జీపీఎఫ్ ఖాతాలో డిఏ బకాయిలను వచ్చే నెల నుంచి 17 నెలల వారీ వాయిదాలుగా చెల్లించాలి. ఇవి పూర్తయ్యేలోగా ఉద్యోగి మరణిస్తే మిగిలిన సొమ్మునంతా ఏకమొత్తంగా వారి వారసులకు చెల్లించాలి. 2004 సెప్టెంబర్ 1 తర్వాత ఉద్యోగాల్లో చేరిన వారు కంట్రిబ్యూటరీ పెన్షన్ పథకంలోకి వస్తారు. వారు డిఏ బకాయిల్లో 90% సొమ్మును వచ్చే నెల నుంచి 15 నెలల వారీ వాయిదాల్లో చెల్లించాలి. మిగిలిన 10% ప్రాన్ ఖాతాల్లో జమ చేయాలి. ఇక గ్రామ రెవెన్యూ సహాయకులు, కాంటింజెంట్ ఉద్యోగులు, తాత్కాలిక సహాయకులు జీపీఎఫ్ ఖాతా పరిధిలోకి రాని వారికి వచ్చే నెల జీతంతో పాటే బకాయిలు మొత్తాన్ని చెల్లించాలి. సో ఫ్రెండ్స్, అక్టోబర్ 31లోగా పదవీ విరమణ పొందే ఉద్యోగులకు డిఏ బకాయిలను నేరుగా నగదు రూపంలో చెల్లించాలని ఆర్థిక శాఖ అయితే ఉత్తర్వులు జారీ చేసింది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.